Hello everyone, this is Rambabu Amle. Welcome to Success Journey T V channel. ఏపీలోను తర్వాత తెలంగాణలోను డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ డిఎస్సి రాసేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరికైతే టెట్లో తక్కువ మార్కులు వచ్చాయో, తక్కువ మార్కులు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ కొంతమంది నిరాశలో ఉన్నారు. అంటే ఏంటి, తక్కువ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు మరి డిఎస్సిని మనం ఎదుర్కోగలమా అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఒక అనాలిసిస్ని అయితే ఇక్కడ మీకు ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. టెట్లో మార్కులు తక్కువ వచ్చినప్పటికి కూడా డిఎస్సిలో సక్సెస్ అవ్వచ్చు అనేటటువంటి దానికి ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ గతంలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఒక పేపర్ని ఇక్కడ మీకు అనాలిసిస్ అనేది చేయడం జరుగుతుంది. అంటే ఏంటి, టెట్లో వచ్చినటువంటి మార్కులు వెయిటేజీ, తర్వాత డిఎస్సిలో వచ్చినటువంటి మార్కులు వెయిటేజీ మొత్తాన్ని కలిపి చూసినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాన్ని ఇక్కడ మీకు ఇవ్వటం జరిగింది. అంటే ఆ డిఎస్సిలో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, టెట్లో తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా టెట్లో ఎక్కువ మార్కులు వచ్చి డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, ఇక్కడ రకరకాలైనటువంటి క్యాండిడేట్స్ మనకి ఇక్కడ చూడటం జరిగింది. అంటే గతంలో వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఒక మార్కుల విశ్లేషణ తీసుకున్నట్లయితే, అంటే ఇది మేము రాసినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి రెండు వేల పన్నెండులో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి మార్కుల ర్యాంకు సంబంధించినటువంటి అనాలిసిస్ అండి. చాలా మంది మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని, మీకు టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయి, మీ డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చాయి అనేటటువంటివి ఎక్కువ మంది అడగటం జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఎవరికైతే టెట్లో తక్కువ మార్కులు వచ్చాయో, తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా డిఎస్సిలో సక్సెస్ అవ్వచ్చు అనేటటువంటి విషయాన్ని చెప్పడం కోసం మీకు ఇక్కడ ఈ అనాలిసిస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మరి ఈ అనాలిసిస్ అనేటటువంటి దాన్ని బేస్ చేసుకుని తీసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి డిఎస్సిలో ఎనభై మార్కులు గాను, బయాలజికల్ సైన్స్లో ఎనభై మార్కులు గాను అరవై పాయింట్ ఐదు మార్కులతోటి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగిందండి. అంటే డిఎస్సిలో వచ్చినటువంటి మార్కులు ఫస్ట్ మార్కులు ఎనభై మార్కులు గాను అరవై పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. తర్వాత వీళ్ళకి క్యాండిడేట్కి టెట్లో వచ్చినటువంటి మార్కులు వెయిటేజీ సిక్స్టీన్ పర్సెంట్, అంటే సిక్స్టీన్ అంటే ఇతనికి వచ్చినటువంటి మార్కులు వన్ ట్వంటీ, అంటే వన్ ట్వంటీ మార్కులు స్కోర్ చేసినప్పుడు ఇతనికి సిక్స్టీన్ పర్సెంట్ టెట్లో స్కోర్ అనేది వచ్చింది. సో కాబట్టి ఇతనికి మొత్తం ఓవరాల్గా seventy six point five zero marks అనేవి రావడంతో ఇతను ఫస్ట్ ర్యాంక్ని సాధించాడు. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ తీసుకున్నట్లయితే సిక్స్టీ వన్ పాయింట్ ఫైవ్ చూడండి, అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్ కంటే సెకండ్ ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్లో కంటెంట్లో అంటే ఈ డిఎస్సిలో ఎక్కువ మార్కులు రావడం జరిగింది. ఇతనికి ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్కి డిఎస్సిలో సిక్స్టీ పాయింట్ ఫైవ్ వస్తే, ఆ తర్వాత సెకండ్ ర్యాంక్ వచ్చినటువంటి పర్సన్కి sixty one point five marks రావడం జరిగింది. మరి ఇతనికి టెట్లో వచ్చినటువంటి మార్కులు తీసుకున్నట్లయితే పద్నాలుగు పాయింట్ పదమూడు, పద్నాలుగు పాయింట్ పదమూడు అంటే దాదాపు ఇతనికి నూట ఆరు మార్కులు స్కోర్ చేశాడు.
తర్వాత థర్డ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్కి యాభై తొమ్మిది పాయింట్ ఐదు మార్కులు డిఎస్సిలో వస్తే నెక్స్ట్ టెట్లో పదమూడు పాయింట్ రెండు మార్కులు వచ్చాయి. అంటే తొంభై తొమ్మిది మార్కులు ఇతనికి టెట్లో రావడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ ర్యాంక్ అంటే ఫోర్త్ ర్యాంక్ రాదండి, నా ఫోర్త్ ర్యాంక్లో నాకు యాభై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. అంటే ఎనభై మార్కులు డిఎస్సి రాస్తే దాంట్లో ఎనభై మార్కులకి యాభై ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు రావడం జరిగింది. దీనికి మనకి టెట్ మార్కులు యాడ్ చేసినట్లయితే నూట ఒక్క మార్కులు వచ్చాయంటే టెట్లో నాకు నూట ఒక్క మార్కులు గాను పదమూడు పాయింట్ నాలుగు ఏడు స్కోర్ అనేది వచ్చింది. సో ఓవరాల్గా మనకి డెబ్బై ఒకటి పాయింట్ తొంభై ఏడు మార్కులు ఓవరాల్గా రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి దీన్ని బట్టి మనం పరిశీలించినట్లయితే ఎవరికైతే టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి అనుకుంటున్నారో వాళ్ళు డిఎస్సిలో స్కోర్ చేయొచ్చు అని చెప్తున్నారు. అంటే మనం గతంలో కూడా చెప్పాము, దాదాపు టెట్లో ఒక పదిహేను మార్కులు వచ్చినట్లయితే అది డిఎస్సికి రెండు మార్కులు సమానమని మనం చెప్తున్నాం. సో కాబట్టి ఎవరైతే నూట ఇరవై మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్ తర్వాత ఎనభై తొంభై మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్ కూడా ఈక్వల్ కావచ్చు. అంటే మీరు రాసేటటువంటి డిఎస్సిలో ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే డిఎస్సిలో కంటెంట్ మెథడాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఆ విధంగా ఫోకస్ చేసినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి టెట్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేసిన వాళ్ళకి కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంటుంది. అంటే ఏంటి, మాకు ఎక్కువ స్కోర్ ఉంది, నూట ఇరవై మార్కులు స్కోర్ ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అంటే ఏంటి, నూట ఇరవై మార్కులు వచ్చినాయి అంటే ఏంటి, కేవలం పదహారు మార్కులు స్కోర్ అన్నట్లే. అంటే ఏంటి చూడండి, మరి తర్వాత నూట ఆరు మార్కులు వచ్చాయి, లేకపోతే వంద మార్కులు వచ్చాయి. వంద మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్ తీసుకుంటే పదమూడు పాయింట్ మూడు మూడు అంటే ఏంటి, ఇంకొక మూడు మార్కులు, ఓకే రెండు పాయింట్ రెండున్నర మార్కులు వస్తే పదహారు మార్కులు వచ్చినట్లే. సో కాబట్టి చాలా మంది ఆస్పిరెంట్స్ ఏంటంటే టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు కొంచెం వాళ్ళు ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉండి డిఎస్సి మీద ఎక్కువ ఫోకస్ చేయట్లేదు. తర్వాత వచ్చి ఎవరైతే టెట్లో మరి తక్కువ మార్కులు స్కోర్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కువ డిఎస్సి మీద ఎక్కువ ఫోకస్ చేయండి, కంటెంట్ మెథడాలజీ బాగా పర్ఫెక్ట్గా చదవండి. మీరు పర్ఫెక్ట్గా చదివినట్లయితే మీరు ఖచ్చితంగా టెట్లో మీరు తక్కువ స్కోర్ వచ్చినటువంటి మీరు కూడా ఎక్కువ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళతో ఈక్వల్ కావచ్చు. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. పదమూడో ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్ పదమూడు ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్ తీసుకున్నట్లయితే ఇక్కడ పద్నాలుగు పాయింట్ పదమూడు అంటే ఏంటి, నూట ఆరు మార్కులు వచ్చాయి. అంటే ఏంటి ఇక్కడ చూడండి, సారీ పన్నెండు, టెట్లో పన్నెండు మార్కులు వచ్చాయి. టెట్లో వచ్చినటువంటి మార్కులు పన్నెండు మార్కులు వచ్చాయి. అంటే ఏంటి, తొంభై మార్కులు వచ్చాయి. టెట్లో తొంభై మార్కులకు గాను పన్నెండు స్కోర్ వస్తే టెట్ వెయిటేజ్ పన్నెండు పన్నెండు మార్కులు వస్తే మరి డిఎస్సిలో యాభై ఆరు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. ఓకే, సో కాబట్టి అంటే ఏంటి, ఇక్కడ డిఎస్సిలో చూడండి యాభై ఆరు పాయింట్ ఐదు మార్కులు అంటే మంచి మార్కులు అన్నట్లే. సో కాబట్టి ఇక్కడ మీరు స్కోర్ చేయడం వల్ల ఇక్కడ టాప్ టెన్లో రాగలిగింది. అంటే ఏంటి అంటే చూడండి, మరి ఇక్కడ డిఎస్సిలో తక్కువ మార్కులు, టెట్లో తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా ఈ డిఎస్సిలో మార్కులు స్కోర్ చేయడం వల్ల ఆమె టాప్ టెన్లోకి రావటం అవకాశం అనేది దక్కింది. సో కాబట్టి మీరు ఎవరైతే ఈ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ టెట్లో తక్కువ మార్కులు వచ్చాయో ఖచ్చితంగా మీరు ఆ మార్కులు ఈజీగా కవర్ చేయొచ్చు, డిఎస్సిలో ఖచ్చితంగా కవర్ చేయొచ్చు. సో కాబట్టి మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఆ టెట్లకు ప్రిపేర్ అవటం అనేటటువంటిది తీసుకున్నట్లయితే కొంత ప్రయాసతో కూడినటువంటి అంశంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే మనం చెప్తున్నా ఆల్రెడీ ఎస్జిటి అనుకుంటే ఎస్జిటికి టెట్కి సిలబస్ అనేది దాదాపు ప్యారలల్గా సమానంగా ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు దేనికి ప్రిపేర్ అయినా ఇబ్బంది ఉండదు. కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి దాంట్లో బయలాజికల్ సైన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి అంశం. దాంట్లో ఉండేటటువంటి అంశాలు అనేవి, తర్వాత ఫిజికల్ సైన్స్ వీటికి సంబంధించినటువంటివి మరి కొంచెం రెలవెంట్గా లేనటువంటి టాపిక్స్ కాబట్టి మీరు ప్రిపేర్ అయినప్పటికీ కూడా మరి అది నెక్స్ట్ డిఎస్సికి ఉపయోగపడే అవకాశం ఉండదు. సో కాబట్టి నా యొక్క సలహా ఏంటి అంటే మ్యాక్సిమం నైంటీ ఫైవ్ లేకపోతే వంద మార్కులు కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ డిఎస్సి రాసేటటువంటి ప్రయత్నం ప్రయత్నం చేసేటప్పుడు ఈ టెట్ జోలికి వెళ్లకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఆ టెట్ చదివేటటువంటి టైంలో మళ్ళీ డిఎస్సికి సంబంధించినటువంటి దాంట్లో కంటెంట్ మెథడాలజీ మీరు పర్ఫెక్ట్గా చదువుకున్నట్లయితే ఎక్కువ మార్కులు ఆ మార్కులు ఇక్కడ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మనం తీసుకున్నప్పుడు తెలంగాణలో ఇచ్చినటువంటి టెట్ పేపర్ అనేది చాలా కొంచెం హార్డ్గానే ఉంది, గతంలో ఇచ్చినటువంటి పేపర్ కంటే హార్డ్గానే ఉంది. మరి అంటే అలాంటి సిచ్యువేషన్లో తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథ్స్ కానీ ఇవన్నీ సంబంధం లేనటువంటి సబ్జెక్టులు చదువుకొని మళ్ళీ డిఎస్సి ప్రిపేర్ అవడం అనేది చాలా కష్టమైనటువంటి అంశమే. సో కాబట్టి డిఎస్సికి ఎవరైతే రాస్తున్నారో టెట్లో స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ దీని ఈ అనాలిసిస్ ఒకసారి చూసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇక్కడ కేవలం చూడండి తొంభై మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు. మరి తొంభై మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్కి మరి డిఎస్సిలో ఎక్కువ స్కోర్ చేయడం వల్ల లెవెన్త్ ర్యాంక్ వచ్చింది. సో కాబట్టి మరి ఇంకా చూడండి దీంట్లో డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చి టెట్లో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు తీసుకున్నట్లయితే దీంట్లో ఇక చూడండి యాభై మూడు మార్కులు వచ్చాయి. తర్వాత పద్నాలుగు పాయింట్ ఇరవై ఏడు వచ్చింది, పదిహేడు ర్యాంక్ వచ్చింది. సో చూసారు కదా. కాబట్టి ఇక్కడ డిఎస్సిలో స్కోర్ తక్కువగా ఉండి టెట్లో స్కోర్ ఎక్కువగా ఉన్నప్పటికీ ర్యాంక్ అనేది వెనకబోయే అవకాశం కనిపిస్తుంది. సో కాబట్టి మనకి ఈ డిఎస్సిలో మార్కులు అనేటటువంటివి మనకి ఎక్కువగా మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నట్లయితే మనకి ఎక్కువ ర్యాంక్ అనేది రావడానికి మనకు అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇది ఈ విధంగా ఈ అనాలిసిస్ అనేది అందరికి కూడా బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒక సిస్టమేటిక్ టైం టేబుల్ వేసుకోండి.
ఖచ్చితంగా కంటెంట్ మెథడాలజీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదువుకోండి. ఎక్కువ ప్రాక్టీస్ బిట్లు చేసడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ స్టాండర్డ్ బుక్స్ తీసుకున్నట్లయితే అకాడమీకి సంబంధించినటువంటి బుక్స్ అని చెప్పాము. సిలబస్ ఖచ్చితంగా ఎస్జిటి అయితే టెన్త్ వరకు చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత అదే స్కూల్ అసిస్టెంట్ అయితే ఇంటర్మీడియట్ స్టాండర్డ్ వరకు కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మరి ఇప్పుడు రాబోయేటటువంటి క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది మొత్తం కూడా అప్లికేషన్ టైప్ క్వశ్చన్లు, అనాలిసిస్ టైప్ క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి మనకి సబ్జెక్ట్ అనేది ఎక్కువగా అర్థం చేసుకుని అవగాహన చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రమే చేయగలుగుతున్నారు. ఎందుకంటే మరి టైం కూడా ఉంది కాబట్టి మనం చదివిన దాన్నే పదే పదే చదవడం కంటే మరి ఉన్నటువంటి సబ్జెక్ట్ని కొంచెం మనం ఎక్కువగా నేర్చుకున్నట్లయితే ఎక్కువగా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కేవలం టెన్త్ వరకే చదివి వాటికి లింక్డ్ టాపిక్స్ ఇంటర్మీడియట్లో చదువుకున్నట్లయితే మరి కొంత సిలబస్ అనేది కొంచెం మిగిలిపోయే అవకాశం ఉంటుంది. మరి అవి చదవకుండా కవర్ చేయనట్లయితే డిఎస్సిలో ఒకవేళ ఆ క్వశ్చన్ కూడా ఇస్తే కొన్ని మిస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ టెన్త్ వరకు సిలబస్ చదువుకుని దాని తర్వాత ఇంటర్ లింక్డ్ టాపిక్స్ చదువుకోండి. దాని తర్వాత కూడా మళ్ళీ మిగిలినటువంటి సిలబస్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి అకాడమీకి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ని కూడా చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఎక్కువ సేఫ్ సైడ్ ఉండాలంటే మనం ఒక్క బిట్టు కూడా మనకి చాలా కీలకమైంది, ఒక మార్కు ఒక బిట్టు కూడా చాలా కీలకమైంది. కాబట్టి మరి టైం అనేటటువంటిది మనకి సఫిషియెంట్గా కనిపిస్తుంది. నోటిఫికేషన్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది. సో ఈ తరుణంలో మళ్ళీ మళ్ళీ చదివిందే చదవకుండా మరి మనకున్నటువంటి సిలబస్ని కొంచెం పరిధిని పెంచుకుంటూ ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో మొత్తం పర్ఫెక్ట్గా చదువుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా రేపు క్వశ్చన్ పేపర్ ఏ విధంగా అడిగినా కానీ మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ వీడియో అనేది మీ అందరికి కూడా ఎక్కువగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. కొత్తగా చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. జై హింద్.